ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ముందుగా మన Sai కుటుంబ సభ్యులందరికీ నమస్కారం అండి. అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, ఆరోగ్యంగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడుతున్నాను. ఇక ఈరోజు వీడియోలో Baba ఏం చెప్పబోతున్నారు అంటే, తల్లి, కోటి పూజలు చేసిన ఇంత పుణ్యం దొరకదమ్మా. రేపే పౌర్ణమి తల్లి, నీ తలరాత మారి నీ కల తీరే క్షణం వచ్చింది, ఆలస్యం చేయకు అని చెప్పి Baba మనకు తెలియని సందేశాన్ని ఈరోజు అందిస్తున్నారండి. ఆ సందేశం ఏంటో తెలుసుకునే ముందు, బిడ్డ, నీ బాధలని మోయలేక అలసిపోయి ఉన్నావని నాకు అర్థమవుతోంది. నీకొక పరిష్కారం తీసుకొచ్చాను. నీ జీవితంలో ఎలాంటి సమస్యలు, బాధలు అనుభవిస్తున్నా సరే తక్షణమే ఇంకేమీ ఆలోచించకుండా నాకెంతో నమ్మకమైనటువంటి గురువుగారు ఒకరున్నారండి. వారిని సంప్రదించి చూడండి. ఈ గురువుగారు శ్రీ Saibaba గారి ఆశీస్సులతో జ్యోతిష్యం చెబుతున్నారు. ఈ సృష్టిలో దైవంతో పాటు దుష్టశక్తులు కూడా ఉన్నాయి. వాటి ప్రభావం మన మీద పడినప్పుడు ఇలాంటి సమస్యలతో బాధపడుతూ ఉంటాం. భార్యాభర్తల సమస్యలు, సంతాన సమస్యలు, విద్య, ఉద్యోగం, ప్రేమ, పెళ్ళి, నమ్మిన వారు మోసం చేయటం, వ్యవసాయంలో సమస్యలు, భూముల సమస్యలు, ఇల్లు కట్టుకోలేక అవస్థలు పడుతున్నా, లేదా కోర్టు సమస్యలు, విదేశీ ప్రయాణాలు ఆగిపోవటం, ఇంకా డబ్బు సమస్యలు, భార్యాభర్తలు ఒకరి మాట ఒకరు వినకపోవటం, ఇలా ఒకటి కాదు రెండు కాదు ఏ సమస్యలైనా సరే, మరీ ముఖ్యంగా స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. భార్యాభర్తల మధ్య ఎలాంటి సమస్యలున్నా గొడవలున్నా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కార మార్గం చూపిస్తారు. శ్రీ Saibaba జ్యోతిషాలయం గురువుగారి పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. వీళ్ళ phone number seven zero seven five double six triple two five. ఒక్కసారి నమ్మకంగా ఈ గురువుగారికి కాల్ చేసి మాట్లాడి చూడండి. మీ సమస్యలు వందకి వంద శాతం పరిష్కరిస్తారు. ఇక Baba సందేశం ఏంటో విని తెలుసుకుందాం. తల్లి, కోటి పూజలు చేసినంత పుణ్యం నీకు ఈరోజు కల్పిస్తున్నాను. ఈ వీడియో ద్వారా అర్థం చేసుకో. రేపు కార్తీక పౌర్ణమి, నీ తలరాతే మారుతుంది. నువ్వు ఎన్నో రోజులుగా అనుభవిస్తున్న నరకం దూరం అయిపోతుంది. బాధపడకు, నీకు సంతోషాలు అందబోతున్నాయి. నీ కల నెరవేరబోతుంది. జీవితంలో ఎన్నో కష్టాలు చూశావు, అవన్నీ దూరం చేయడానికి నీకు ఒక మార్గాన్ని చూపిస్తాను బిడ్డ. నా మీద గౌరవంతో, నమ్మకంతో, భక్తి శ్రద్ధలతో ఈ Sai చెప్పేది అర్థం చేసుకుని విని ఆచరించి చూడమ్మా. భగవంతుడు మెచ్చే మొదటి శ్రేణి భక్తుడు ఎవరయ్యా అంటే నిత్యం గుడికి వచ్చి పుష్పాలతో పూజించి తన దర్శనం చేసుకునేవాడు కాదట. మరి కష్టాలతో కృంగి విపత్తులతో నలిగిపోయే అభాగ్య జీవులకి అండగా ఉండి చేయూతనిచ్చి ఆదుకునే ఉదార హృదయం కలవాడే నా భక్తుడు అని Baba ఎంచుకున్నాడు. ఎవ్వరికి ఎప్పుడూ భయపడవద్దు బిడ్డ. అందరితో ప్రేమగా గౌరవంగా బ్రతుకు. ఆలస్యమైనా సరే ఎప్పటికైనా మంచి మాత్రమే గెలుస్తుంది, నిజం మాత్రమే నిలబడుతుంది. నువ్వు ఏది ఎంచుకుంటే అదే నీ జీవితం అవుతుంది. తల్లి, అనుక్షణం ఈ Sai ని స్మరిస్తూ ఉండు. నీ కష్టాలు ఎలా మాయం చేయాలో నీకు దారి చూపిస్తాను. తల్లి, ఎవరైతే Sai Sai అన్న నామాన్నే స్మరిస్తూ నన్నే అనన్యంగా నమ్ముకొని ఉంటారో అలాంటి వారు దేని గురించి ఆలోచించవలసిన అవసరం లేదు, భయపడవలసిన అవసరం లేదు. నా భక్తులు అడిగినవన్నీ కూడా ఇస్తూనే ఉంటాను. నేను ఇవ్వదలచింది వారు అడిగేంత వరకు. తల్లి, నేను నీ బాధను చూస్తున్నాను. ఇంతవరకు నీకు ఎన్నో దారులను చూపించాను. ఆ దారిని నువ్వు సరిగ్గా వినియోగించుకోలేదు. ఎన్నో జీవితాలు మారాయి. కానీ నమ్మకంతో కృషి చేసి పట్టుదలతో నువ్వు ముందడుగు వేస్తేనే నువ్వు అనుకున్నది సాధిస్తావు. నీ కల నెరవేరుతుంది. తల్లి, పట్టి పీడిస్తున్న నీ దుష్టశక్తులన్నింటినీ కూడా నీ చుట్టూ ఏదైతే నిన్ను ఆవహించి నిన్ను భయపెడుతూ బాధిస్తున్నాయో వాటిని దూరం చేసి తరిమి కొట్టే బాధ్యతని నేను తీసుకున్నాను. ఇకపై ఎటువంటి ఆందోళన నువ్వు చేయనక్కర్లేదు. నీ కుటుంబ బాధ్యత నాది. నువ్వు ఎప్పుడైనా నీ కుటుంబం కోసం దూరంగా ప్రయాణం చేయాలి అనుకున్నప్పుడు నీ కుటుంబంతో నేనుంటాను. వారికి తోడుగా ఉండి కాపాడుతూ వస్తాను. రక్షణగా ఈ Sai ఉన్నాడు. నువ్వు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు Sai ని కూర్చోబెట్టి వెళ్ళు. ఈ Sai తక్షణమే ఆ పనిలో ఉంటాడు, వారిని రక్షిస్తూ ఉంటాడు. కానీ నువ్వు ఒక్కొక్కసారి నమ్మకాన్ని కోల్పోతున్నావు ఈ Sai మీద. ఒక్కొక్కసారి Sai ని తిట్టుకుంటున్నావు. ఈ Sai ఏం చెయ్యట్లేదు అని బాధపడుతున్నావు. Sai ఏది చేసినా మంచే చేస్తాడు అన్నది నువ్వు గ్రహించగలిగితే తప్పకుండా నీ బాధ తీరిపోతుంది. ఈరోజు నీ Sai ఈ కార్తీక మాసంలో రేపు కార్తీక పౌర్ణమి నాడు నువ్వు చేయవలసిన అతి ముఖ్యమైన పని ఒకటుంది. దానిని నువ్వు చేయగలిగితే తప్పకుండా నువ్వు అనుకున్నది నీ కల కూడా నెరవేరుతుంది. ఏదైనా నమ్మకంతో ప్రయత్నం చెయ్యి, అప్పుడు నువ్వు గెలుస్తావు. తల్లి, సూర్యోదయం కంటే ముందే లేచి తలంటు స్నానం ఆచరించి నీ జీవితంలో ఉన్న ఎలాంటి సమస్యలైనా సరే పారద్రోలాలని మనస్ఫూర్తిగా భగవంతుణ్ణి స్మరిస్తూ నీ ఇంట్లో మట్టి దీపంతో ఒక దీపారాధన చేసి ఆ శివయ్యని వేడుకో. అలాగే అలాగే శివ పురాణం చదువు. అందులో ఏ ఒక్క అధ్యాయం చదివినా కూడా నీ జన్మ ధన్యమే.
ఇది కుదరకపోతే శివనామస్మరణం చేస్తూ ఆ రోజంతా గడుపు. ఆ రోజు వీలైనంత శివనామంతో నువ్వు చేసే మంచి పనులకు నీకు ఎంతో పుణ్యం దక్కుతుంది. నువ్వు చేసిన ఇంతవరకు అనుభవించిన కష్టాలు కానీ, కర్మలు కానీ, పాపాలు కానీ పూర్తిగా తొలగించి శివయ్య అనుగ్రహం కలుగుతుంది. కాబట్టి నువ్వు రేపు ఏ విధమైనటువంటి ఆటంకము తలపెట్టకుండా, ఎవరికీ నొప్పించకుండా మనస్ఫూర్తిగా నిండు మనసుతో మంచి పనులు చేస్తూ మూగ జీవులకు ఆహారాన్ని అందించు. తల్లి, నీ చుట్టూ Sai ఎప్పుడూ ఉంటాడు. నువ్వు చేసే మంచిలో నీకు Sai కనబడతాడు. ఏ రూపంలోనైనా సరే నీకు Sai తోడుగా ఉంటాడు. అది గుర్తుపెట్టుకో. నువ్వు ఎప్పుడూ Sai నామంతో ముందుకు వెళితే ఎక్కడ చూసినా నీకు సాయినే కనిపిస్తాడు. కాబట్టి తల్లి, Sai నీకు శివయ్య రూపంలో రేపు నీకు ఆనందాన్ని పంచబోతున్నాడు. కాబట్టి కష్ట సుఖాలన్నవి ఎవరికైనా సహజమే. కష్టము వస్తుంది, దాని వెనుక సుఖము వస్తుంది. వాటిని ఎవ్వరైనా అనుభవిస్తారు, అనుభవించి తీరాల్సిందే. వచ్చిన కష్టం వెళ్ళక తప్పదు, వెళ్ళిపోయిన సుఖం తిరిగి రాక తప్పదు. మనకి కావలసింది కాస్త ఓర్పు, సహనం. ఇవి ఉంటే జీవితాంతం బ్రతికేసే అంత శక్తి మనిషికి ఉంటుంది. కాకపోతే విచక్షణ కోల్పోయి భగవంతుని తిడుతూ నిందల పాలు చేస్తూ ఉంటారు. భగవంతుడు ఏది చేసినా నీ మంచికే అని నువ్వు గుర్తించలేకపోతే నీ జీవితం అక్కడే ఆగిపోతుంది. తల్లి, నీకు నమ్మకముంటే పిలిస్తే పలుకుతా, ఆర్తితో అడిగితే అడిగినవన్నీ ఇస్తాను. నీ కోసం నువ్వు కోరితే ఎప్పటికీ నీ గుండెల్లోనే ఉంటాను. నీ Sai మీద నీకుండవలసింది భక్తి, శ్రద్ధ, సబూరి. ఇవి ఉంటే నీ చుట్టూ ఎలాంటి మాయ కమ్ముకున్నా వాటిని తొలగించి నీకు రక్షణగా ఈ Sai సదా ఉంటాడు. తల్లి, ఆర్భాటాలకు వెళ్ళకు. ఈ పూజలు చేయాలి, ఈ నోములు చేయాలి, ఇలా వ్రతాలు చేస్తేనే నా జీవితం బాగుంటుంది అన్న మూఢనమ్మకం మానుకో. ఎందుకంటే నువ్వు Sai బిడ్డవి. Sai బిడ్డలు ఎలా ఉండాలి? ఎంత కష్టం వచ్చినా Sai పాదం పట్టు విడవకూడదు. అలా నువ్వు వెళ్ళగలిగితేనే భగవంతుడు నీకు తీవ్ర పరీక్షలు అందించవచ్చు. కానీ ఆ పరీక్షలు నీ కోసం, నీ జీవితం బాగుండడం కోసం మాత్రమే. భగవంతుడు ఎప్పుడు ఏది చేసినా నీ రక్షణ కొరకే చేస్తాడు. తల్లి, ఆలోచన విధానాన్ని ఎప్పుడూ మార్చుకోవాలి. నువ్వు ఏ విధంగా ఆలోచిస్తే ఆ విధంగానే తయారవుతావు. నీ భావం ఎలా ఉంటే నువ్వు పొందే అనుభవం కూడా అలాగే ఉంటుంది. నీ భావాలు దుర్మార్గంగా ఉంటే ఎదుటి వాళ్ళందరూ నీకు దుర్మార్గులుగానే కనిపిస్తారు. నీ భావాలు మంచివైతే ఎదుటి వాళ్ళందరూ మంచి వాళ్ళలాగా కనిపిస్తారు. కాబట్టి చూసే కళ్ళను బట్టి నీ ప్రపంచం కనిపిస్తుంది. స్వచ్ఛత లేని స్నేహాలకు, విలువ ఇవ్వని బంధాలకు, బాధ్యత లేని బాంధవ్యాలకు, అబద్ధాలు ఆడే అనుబంధాలకు మౌనంగా దూరంగా ఉండడమే మంచిది. అప్పుడు నీ జీవితం ఎంతో అందంగా ఉంటుంది. తల్లి, ప్రేమపూర్వకంగా పిలిచే ఒక్క పిలుపుకు నేను సమాధానమిస్తాను. నిజాయితీతో నువ్వు చేసే ప్రార్థనను నేను స్వీకరించి నెరవేరుస్తాను. నేను పూర్తి శ్రద్ధ మరియు సబూరి ఉన్న చోట తప్పకుండా నివసిస్తాను బిడ్డా. నువ్వు అంత భక్తిని నాకు చూపిస్తేనే నీకు అంత తొందరగా నీ కోరికలు కూడా నెరవేరుతాయి. ఒకే మనస్సుతో నన్ను చూస్తూ ఉండు, నేను కూడా నిన్ను అలాగే చూస్తాను బిడ్డ. నా గురువు నాకు ఇంతకంటే వేరే ఏమీ నేర్పించలేదు. ఎవరు నిరంతరం నన్నే ధ్యానిస్తూ నా నామాన్ని జపిస్తూ ఉంటారో, ఎక్కడున్నా నా గురించే మాట్లాడుతూ ఉంటారో వారు నాకెంతో ఆప్తులు. తల్లి, నువ్వు ఏదో కోల్పోయావని భ్రమపడవద్దు. నీకు భవిష్యత్తులో ఎంతో మంచి జరుగుతుంది. నేనుండగా నీకు భయమెందుకు? నువ్వు నిశ్చింతగా కూర్చో. అవసరమైనదంతా నేను చేస్తాను. నిన్ను చివరికంట గమ్యానికి చేరుస్తాను. మనసు బాధపడేలా ఎవరైనా మాట్లాడితే వారికి మౌనమే మంచి సమాధానం. ఎందుకంటే మనకంటే మంచి సమాధానం కాలమే నిర్ణయిస్తుంది. కాబట్టి నువ్వు కాలంతో పోరాడు, మనిషితో కాదు. దేనికి భయపడకు. నేను నీతో ఉన్న ప్రతి క్షణం నువ్వు ప్రశాంతంగా ఆనందంగా జీవిస్తావు. దానికి నేను బాధ్యతని వహిస్తాను తల్లి. అన్ని పరిస్థితుల్లోనూ నేను నీకు అండగా ఉంటాను. ఇక నుంచి జరిగేదంతా కూడా నీ మంచికే అని గ్రహించు తల్లి. కోపం, ఆవేశం ఉన్నవారికి మోసం చేయటం రాదు. మోసం చేసే వాళ్ళకి కోపం, ఆవేశం ఉండదు. ప్రస్తుతం సమాజమంతా నటనతోనే ముడిపడి ఉంది. అలాంటి వారికి రోజులు కూడా బాగా కలిసి వస్తాయి. మరి నువ్వు కాస్త ఓపిక పట్టి చూస్తూ ఉండు. కాలమే నీకు సమాధానం చెప్తుంది. తల్లి, నేను నీ ఇంటి వద్దకు వస్తున్నాను. ప్రేమ మరియు భక్తితో నన్ను స్వాగతించు. భిక్ష రూపంలో నీ సమస్యలను నాకు అందించు. నేను నా భక్తుల నుండి బాధ మరియు సమస్యలను నా జోలిలోనికి తీసుకుంటాను. దానికి ప్రతిగా నేను వారికి శాంతిని, ఆనందాన్ని ప్రసాదిస్తాను. తల్లి, ఈ Sai ఆరాధన వలన ఎటువంటి కీడైనా సరే తొలగిపోతుంది. దూకుడు తగ్గించి పెద్దలు చెప్పినట్లు నడుచుకోవటం శ్రేయస్కరం. ఆకలితో ఉన్నవారు ఎవ్వరైనా ఎదురు పడితే వారికి భోజనం పెట్టాలి. అంతా మేలే జరుగుతుంది. తల్లి, కష్టంతో పాటు సంతోషాన్ని కూడా నాతో పంచుకో. కష్టం మాత్రమే కాదు, Sai సంతోషంలో కూడా ఆనందంగా పంచుకుంటాడు.
ఏ కష్టం వచ్చినా నన్ను తలుచుకో, అంతా నేను చూసుకుంటాను. బాధ నీదైతే బాధ్యత నేను తీసుకుంటాను. నావాన్ని ఎప్పుడు ఎన్నటికీ దూరం చేసుకోను. నన్ను నమ్మిన వారినెప్పుడూ కూడా పతనం కానివ్వకుండా కాపాడుతాను. నీటిలో తెలిసి పడినా తెలియక పడినా తడిసిపోతాం కదా. దేవుణ్ణి తెలిసి తలిచినా తెలియక తలిచినా తరించిపోతావు. కాబట్టి అనుక్షణం దైవాన్ని తలుచుకో. నువ్వు ఆత్మవిశ్వాసంతో నమ్మకంతో నన్ను ఏది కోరుకున్నా అది నీకు చేరవేస్తాను బిడ్డ. అందులో ఎటువంటి సందేహము పడకు. నీకు నా ఆశీస్సులు ఎప్పుడూ కూడా ఉంటాయి. తల్లి, Sai ఎల్లప్పుడూ నిరాడంబరంగా ఉండమని చెప్పరు. ఒక్కోసారి మనం దైవ సేవలో కూడా ఆడంబరాలకు పోయి నిజమైన ప్రేమకు భక్తికి దూరం అవుతూ ఉంటాం. Sai అను నామమును స్మరించిన మనశ్శాంతిని పొంది జీవిత లక్ష్యం సాధించగలుగుతావు. ఈ విశాల విశ్వంలో నువ్వు ఎక్కడున్నా నేను నీతోనే ఉంటాను. నీ హృదయమే నా నివాసం. నువ్వు సప్త సముద్రాలకు అవతల ఉన్న నా అనుగ్రహ దృష్టి మాత్రం నీ మీదనే ఉంటుంది. తల్లి, Sai శరణం ఎప్పుడూ కూడా నీకు రక్షణే ఇస్తుంది. నీ విలువ అర్థం కాని వారిని పట్టించుకోవద్దు. నీ విలువ అర్థం చేసుకున్న వాళ్లను వదులుకోవద్దు. జీవితం ఎన్నో పాఠాలను నేర్పిస్తుంది. మనసులో బాధ గూడు కట్టుకొని ఉన్నప్పుడు తల్లడిల్లిపోతూ ఉండకు. ఒక్కసారి నన్ను గుర్తు చేసుకో. నీ Baba ని నేనుండగా నీకు ఏ దిగులు ఉండదు. ప్రశాంతంగా కళ్ళు మూసుకుని నన్ను ధ్యానించు. అప్పుడు నీకు ఏదో ఒక దారి దొరుకుతుంది. డబ్బులున్న వారి వెనుక మనుషులు తోడుగా ఉంటే, మంచి గుణం ఉన్న వారి వెనుక దేవుడు తోడుగా ఉంటాడు. జీవితంలో నువ్వు ఒకటి కోల్పోయావంటే అది నీ నుండి దూరమైనట్టు కాదు, అంతకన్నా గొప్పనైనది నీ ముందరలోనే ఉంది అని అర్థం. అది భగవంతుని లీల. అది మనం అర్థం చేసుకుంటే నీ జీవితం సంతోషంగా ఉంటుంది. మన ఆలోచన సరైనది, ఎదుటివారి ఆలోచనలు తప్పు అనే భావన మనకు వద్దు. విరుద్ధమైన అభిప్రాయాల వివరణ కూడా మనకు అవసరం లేదు. అవసరమైన ఈ శ్రమంతా ఎందుకు చెప్పు? నువ్వు ఈ ప్రపంచంలో ఎక్కడికి వెళ్ళినా నేను నీ వెంట ఉంటాను. ఇది నీ Sai మాట. Baba యొక్క నిర్మలమైన యశస్సును వర్ణిస్తే, ప్రేమతో శ్రవణం చేస్తే భక్తుల కల్మషాలు దహించుకుపోతాయి. ఇదే పరమార్థానికి సులభ సాధనం. ఇది నువ్వు గుర్తించగలగాలి. బంధాలను తెంచే శక్తి కోపానికి ఉంటే ఆ బంధాలను కలిపే శక్తి ఒక్క చిరునవ్వుకే ఉందమ్మా. అందుకే కోపాన్ని విడిచిపెట్టి నీ చిరునవ్వుతో అందరినీ జయించు. అప్పుడు నీకు ఏ కష్టమూ కనిపించదు. నువ్వు కోరుకున్నది ఆలస్యమవుతుందని అసహనం చెందకు. నెల రోజుల్లో నువ్వు ఏదైతే కోరుకున్నావో దానికి మొదటి అడుగు పడబోతుంది. ఇకపై అంతగా నువ్వు దేని గురించి ఆలోచించకు. నీ విజయమే నీకు వరిస్తుంది.
నీ నొప్పి, నీ బాధ అన్నీ ఈ Sai తీసుకుంటున్నాడు. జాగ్రత్తగా నువ్వు ఏం కోరుకుంటున్నావో నీ పనిలో దృష్టి పెట్టు. జీవితం ఒక తరం పాటే ఉంటుంది, కానీ మంచి పేరు చిరకాలం నిలిచిపోతుంది. నేను నీతో లేనని నీకు అనిపించినప్పుడల్లా ఆ సమయంలో నేను నీతోనే ఉన్నాను. అది నీ పరిస్థితి మాత్రమే నన్ను అనుభూతి చెందనివ్వదు, కానీ ప్రతి క్షణం నేను నీతోనే ఉన్నాను. అది నువ్వు గమనించాలి. తల్లి, ఎన్నడూ వాదించకు. పది మాటలకు ఒక్క మాటతో సమాధానమివ్వు. అప్పుడు నువ్వే గెలుస్తావు. అవకాశం పోయిందని బాధపడవద్దు. అంతకంటే మంచి అవకాశాలు రాబోతున్నాయని గుర్తుపెట్టుకో. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. తల పొగురుతో తిరిగిన వారిని తల దించుకునేలా చేస్తుంది. తల దించుకొని బ్రతికిన వారిని ధైర్యంగా బ్రతికేలా చేస్తుంది. నవ్విన వారిని ఏడ్పిస్తుంది. ఏడ్చిన వారిని నవ్వేలా చేస్తుంది. కాలం చేతిలో అందరూ ఆటబొమ్మలే. భక్తి విశ్వాసాలతో నా వద్దకు వచ్చిన వారిని నేను ఎన్నటికీ దూరం చేసుకోను బిడ్డ. వారిని నేను ఎన్నటికీ పతనం కూడా కానివ్వను. వారిని కాపాడుతూ వస్తాను. నా రెండు చేతులు చాచి మరీ ఆదుకుంటాను. మనం ఇష్టంతో చేసే పనులకు విజయాలు ఎక్కువ. ఎదుటివారిలో మంచినే చూస్తే మనసుకు ప్రశాంతత ఎక్కువ. అలా ఉండి చూడు, నీకు ఈ Baba తోడుగా ఉంటాడు. ఈ కార్తీక పౌర్ణమి నాడు నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే. ఉదయమే లేచి తలంటు స్నానం చేసి స్వామివారిని మనస్ఫూర్తిగా ఆరాధించు. తప్పకుండా నీకు మంచే జరుగుతుంది. నువ్వనుకున్నట్లే నీ కోరిక కూడా తీరుతుంది అని చెప్పి Baba గారు ఈరోజు మనకు ఇంత గొప్ప సందేశాన్ని అందించారండి. ఈ సందేశం మీకు నచ్చితే శ్రద్ధ సబూరి అని కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరికీ అందేలాగా షేర్ చేయండి, లైక్ చేయండి. మళ్ళీ ఇంకొక మంచి వీడియోతోటి మీ ముందుంటాను. అంతవరకు సెలవు. సర్వేజన సుఖినో భవంతు. సర్వం శ్రీ సాయినాథ్ అర్పణమస్తు.